మేము కారులో ఆరుగురు ఉన్నాం. మా హేమంత్ గారు ఏం చేశాడో తెలుసా? బేకరీ ముందు కారు ఆగితే ఎగ్ పఫ్ ఉంటుంది కదా, ఒకటి తీసుకొచ్చుకొని కటింగ్ చేయించుకొని తెచ్చుకొని కూర్చున్నాడు కారులో. అయ్యా ఏం తెచ్చావు అని చెప్పి చూస్తే ఇది తెచ్చా నానా అన్నాడు. ఒకటే పీసు 4 ముక్కలు చేసింది. ఇది అయ్యా అని తీసుకున్నా. నేను ఒక పీస్ తీసుకొని 3 ముక్కలు వాడికి ఇస్తాను అనుకున్నాడు. ఆ మిగిలినవన్నీ వెనకోళ్ళకి పంచా, వాడికి ఒట్టి పేపర్ ఇచ్చా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి కారులో ఎంతమంది, మరి వాడొక్కడు తింటంటే మేము చూస్తా ఊరుకోవాలా? మరి బేకరీ పోయినప్పుడు అవి వేల లక్షల వందల, నలుగురికి 4 తేవాలా, లేదా ఆరుగురు ఉంటే ఆరుగురు ఆరుగురు ఇవ్వాలా? వాడు అమాయకంగా ఒకటి తెచ్చుకొని ఆ పీసులు తెచ్చుకొని మా ముందు తింటా ఉండు. అంటే వీళ్ళకి తేవాలని అవగాహన లేదు. ఈ చర్య ద్వారా వాడికి అవగాహన కల్పించా. అంటే మామూలుగా చెబితే అర్థం కాదు. అయ్యా నలుగురికి తేవాలయ్యా అంటే ఈసారి తెస్తాలే నాన్న అంటాడు. అట్లా కాదు, వాడికి అందకుండా తినిపించామనుకో, ఓహో ఇట్లుంటుంది కాబోలని అయ్యో పాపం అనిపిస్తుందా మీకు? టెన్షన్ పడవకుండా. అంతకుముందు నేను తాగే డ్రింక్ దెబ్బ వాడికి ఇచ్చాడు. డ్రింకు త్యాగం చేశాలే, ఆ డబ్బా వాడికి ఇచ్చాడు, తాగుతున్నాడు. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నా అంటే కొన్నిసార్లు సౌమ్యంగా దీర్ఘశాంతంతో మంచిగా బోధించవచ్చు, కొంతమందికి అది ఎక్కదు, గద్దించాల్సి వచ్చింది, తప్పదు. గద్దించినా కొంతమందికి ఎక్కదు, వాళ్ళ చర్యల్ని చూస్తా ఊరుకోకుండా ఖండించాల్సి వచ్చింది. కొన్నిసార్లు ఖండించినా గద్దించినా సౌమ్యంగా బోధించినా ఎక్కనప్పుడు బుద్ధి చెప్పాల్సిన పరిస్థితుల్లో బుద్ధి కూడా చెప్పు, ఆ స్వేచ్ఛ ఉంది అని అవగాహన కల్పించాడు. అయితే ఇప్పుడు నేను ఈ అంశాన్ని ఎత్తుకుంది ఈ విషయాలన్నీ మాట్లాడడానికి కాదు, జస్ట్ మిమ్మల్ని టాపిక్లో తీసుకొని రావడానికి సులువుగా అర్థమయ్యే కొన్ని సంగతులు మీతో మాట్లాడాను. కానీ ఫస్ట్ విషయంలో మృతుల సంగతి ఏమిటి అనేది ఒక 5 పాయింట్లలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాను. స్తోత్రం చెప్పండి అందరూ. మృతుల స్థితిని గూర్చి మీరు కంగారు పడతారా, భయపడతారా, దిగులు పడతారా, రోధిస్తారా, విశ్వాసాన్ని విడిచిపెడతారా? అలా చేయకూడదు. ఎందుకంటే మనం ఈ లోకంలోనికి వచ్చింది ఆటేకాలం ఇక్కడ ఉండటానికి కాదు, అక్కడికి వెళ్ళటానికి. ఇదైతే పక్కా. ఇప్పుడు కాబోతే ఇంకా కొన్ని సంవత్సరాలకైనా, ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకైనా మనం ఎవరికెవరం పర్మనెంట్గా ఇక్కడ ఉండం. అందరం సింగిల్గా దేవుని దగ్గరికి వెళ్ళాల్సిన వారమే అనే సంగతి అందరూ గ్రహించాలి. ఇది ఎప్పటికీ విశ్వాసమైన వాళ్ళ హృదయంలో శిలాక్షరంగా ముద్రితం కావాలి. దీనైతే మర్చిపోవద్దు. ఇప్పుడున్న బంధాలన్నీ, లింకులన్నీ జీవితాంతం అంటే లైఫ్ లాంగ్ అంటే ఇక శాశ్వత కాలం కొనసాగం. కొద్ది కాలం తర్వాత మళ్ళీ ఎడబాటు వచ్చిద్ది, ఆ తర్వాత మళ్ళా తిరిగి కలుసుకుంటాం, ఆ తర్వాత ఇక ఎప్పటికీ విడిపోం.
మనం లాస్ అయిన మన వాళ్ళని, లేదా మనం వెళ్ళామనుకో మనల్ని కోల్పోయిన మన వాళ్ళు కొద్ది కాలం ఎడబాస్తాం, తర్వాత మళ్ళా అందరం కలుసుకుంటాం. కలుసుకున్న తర్వాత ఇక ఎప్పటికీ విడిపోకుండా శాశ్వతంగా కలిసే ఉంటాం. సూపర్, అది జరిగిద్ది. కాబట్టి మీరు లాస్ అయినటువంటి మీ వాళ్ళని గురించి, నేను లాస్ అయిన నా వాళ్ళని గురించి నేను చింతపడాల్సిన అవసరం లేదు. మీరు కూడా చింతపడి విశ్వాసాన్ని విడిచిపెట్టాల్సిన అవసరం ఇక్కడ ఉన్నోళ్ళు కానీ, లైవ్లో ఉన్నోళ్ళు కానీ, జూమ్లో ఉన్నోళ్ళు కానీ ఎవరైనా ఆ పరిస్థితులను ఇప్పటికే ఎదుర్కొని ఉంటే దయచేసి మీరు విశ్వాసం విషయంలో బలహీనులు కావద్దు. దేవుని వాక్యం చాలా స్పష్టంగా ఏ గ్రంథము ఇవ్వనంత క్లియర్గా మనకి సమాచారాన్ని అందించింది. అందును బట్టి దేవునికి స్తోత్రం.